Hello, good morning, good morning all of you. ఒక విషయం చెప్తాను వినండి. ఏంటంటే మనం ప్రతీ నెల హోమ్ ప్రోడక్ట్స్ కొనుక్కొచ్చుకుంటాము. ఏంటంటే సోప్స్, పేస్టు, సబ్బులు, cooking oil, hair oil, hair shampoo అవన్నీ తెచ్చుకుంటుంటాము. కానీ ఎక్కడ తెచ్చుకున్నా కానీ, డిమార్ట్లో తెచ్చుకున్నా, సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నా, ఎక్కడ తెచ్చుకున్నా కానీ మీకేమన్నా ఎంఆర్పి రేట్ కంటే తక్కువ ఇస్తారా? లేకపోతే ఒక నాలుగు నెలలు కొనుక్కున్నారు కదా, ఈ ఐదో నెల ఒక పదిహేను వందలు రెండు వేల రూపాయల సామాను ఫ్రీగా ఇస్తాం తీసుకెళ్ళండి అని ఎవరన్నా అంటున్నారా? ఎక్కడా అనరు, ఎక్కడా అనరు. కానీ మన వెస్టీజ్ కంపెనీలు మాత్రం మీకు ఒక ఐదో నెల ఫ్రీగా ఇస్తా అంటుంది సామాను. ఒక్క రూపాయి కూడా తీసుకొని రాకండి, మీకు ఒక నెల సరిపోయే సామాను ఫ్రీగా ఇస్తా అంటుంది మన వెస్టీజ్ కంపెనీ. ప్యూర్ ఆర్గానిక్, మన కంపెనీలో ప్యూర్ ఆర్గానిక్ బ్రాండెడ్ సూపర్గా ఉంటాయి. ఒక్కసారి వాడారనుకోండి అస్సలు మర్చిపోరు, మళ్ళీ వేరే షాపుకి కూడా పోరు మీరు. కానీ మీరు మంచి వస్తువులని వదిలిపెట్టేసి ఎందుకండి కెమికల్ సామాన్ కొనుక్కొని వాడుకుంటున్నారు? ఒక ఇప్పటికే చాలా రకరకాల రోగాలు వచ్చి సస్తున్నారు జనాలు. కానీ మంచి ప్రోడక్ట్స్, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మనకు దొరుకుతున్నాయి. దొరికేటప్పుడు అక్కడనే తెచ్చుకోవాలి ఎవరైనా సరే. మన దగ్గర ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రోడక్ట్స్ ఉంది. నాలుగు నెలలు కొనుక్కుంటే ఐదో నెల ఫ్రీగా ఇస్తారు మనకి. మరి వంద రూపాయలు క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది మనకి. ఈ ఇవన్నీ వదిలిపెట్టేసి.